You might have come with so many reports. This is not working in my life, this is not working in my life. నా జీవితంలో ఇది జరగట్లా, అది జరగట్లా, ఇది జరగట్లా, అది జరగట్లా, బోల్డ్ రిపోర్ట్స్ వచ్చాయేమో. దేవుడు అంటున్నాడు ఈరోజు నీతో, నీ స్థితిని నేను ఎరుగొన్నా, నీ శ్రమను నేను ఎరుగొన్నా, నీ దరిద్రతను ఎరుగొన్నా. మీ జీవితంలో విశ్వాసం ఉందా? మీ జీవితంలో ఏది ఏం జరిగినా దేవుడు కార్యం జరిగిస్తాడని. నువ్వు అనుకునేది అనుకునేటప్పుడు రాలే, అనుకునేది అనుకున్నప్పుడు జరగలే. నువ్వు నమ్మగలుగుతావా? దేవుడు చెప్తున్నాడు, నీ శ్రమను నేను ఎరుగొన్నా, నీ దరిద్రతను నేను ఎరుగొన్నా. దేవుడు నమ్మదగిన దేవుడు, ఎవరిని నిరంతరం శ్రమ పెట్టాడు. కొంతకాలం కొంతమంది ఇప్పటికీ అంటున్నారు, ఎన్ని సంవత్సరాలు నేను శ్రమ పడుతున్నాను, ఎవరిని నిరంతరం శ్రమ పెట్టాడు అంటారు. అవును, బట్ హోల్డ్ ఆన్. ఎంతకాలం అయింది? 10 సంవత్సరాల? Don't worry. దేవుడు నిన్ను 10 సంవత్సరాలుగా ఆ స్థానంలో పెట్టాడంటే నీ మీద ఎంతో పరీక్ష ఉంది, నిన్ను నమ్మి చేయవలసింది ఎంతో ఉంది. మీ శ్రమల్లో దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడని can you continue to be faithful?